siddipet జిల్లా నంగునూరు మండలం అక్కెనపల్లిలో కురిసిన భారీ వర్షాలకు లోతట్టు ప్రాంతాల ప్రజలు రెవెన్యూ శాఖ అధికారులు ఏర్పాటు చేసిన రైతు వేదిక తాత్కాలిక శిబిరంలో ఇరవై మూడు కుటుంబాలు తలదాచుకున్నాయి. సుమారు యాభై మూడు మంది వరద బాధితులు ఆశ్రయం పొందుతున్నారు. ఈ క్రమంలో వారిని జిల్లా కలెక్టర్ ఎం మను చౌదరి పరామర్శించారు. బాధితులకు శాశ్వత గృహాలు నిర్మించేందుకు ప్రజాపాలన కార్యక్రమం ద్వారా స్వీకరించిన అర్జీలను పరిశీలిస్తామని భరోసా ఇచ్చారు. వైద్యాధికారులను పంపి అందరికీ వైద్య పరీక్షలు చేపిస్తామన్నారు. ఆహారం, ఇతర అవసరాలకు ఎలాంటి ఇబ్బంది కాకుండా ఏర్పాటు చేయాలని, బాధితుల పూర్తి వివరాలతో త్వరగా పూర్తి నివేదిక ప్రతిపాదనను పంపాలని నంగునూరు తహసీల్దార్ సరితను ఆదేశించారు. చెరువు బ్యాక్ వాటర్తో ఇండ్లు ఎఫెక్ట్ అవుతున్నాయి కాబట్టి చెరువులో వాటర్ తగ్గించే ఏర్పాట్లను పరిశీలించాలని ఇరిగేషన్ శాఖ అధికారులను ఆదేశించారు.
మాట్లాడి get this done. Trench అంతవరకు సో కొంచెం డీప్ ట్రెంచింగ్ చేయాల్సి వస్తుంది.
వచ్చిన వాటర్ వచ్చింది మొత్తం బయటికి వెళ్ళిపోతుంది సార్. వాటర్ స్టోర్ ట్యాంక్లో స్టోర్ కావడం లేదు. ఎందుకంటే అది హైట్ పెంచారు ల్యాండ్ మొత్తం దాదాపు రెండు గంటలు పెంచారు.
తగ్గిపోద్ది ఇటు సైడు.
Okay sir.
రెండోది మీరు ఇళ్ల గురించి ఏదైతే అన్నారో దానికి సంబంధించి ఒకసారి లిస్ట్ తీసుకోండి.
మాకు ఉండడానికి ఇల్లు లేవు, జాగలు లేవు, కైకిలు చేసుకుంటే తిన్నాక లేకపోతే లేదు పరిస్థితి.
వాళ్ళు ఇప్పుడు ఎంతమంది ఉన్నారు లిస్ట్ మొత్తం తీసుకొని మాకు సబ్మిట్ అయితే చేయండి ప్రపోజల్ దానికి సంబంధించి.
ఇంకొకటి సార్ వీళ్ళకి ఒకటి
అందుకనే ముందు ఒకసారి ఐడెంటిఫై చేసి నేమ్స్ డీటెయిల్స్ సహా నాకు ప్రపోజల్స్ పంపిస్తే we will take care. మీరు ఎంతమంది అయితే ఉన్నారో మొత్తం అదే
ఇప్పుడు సార్ ఏం చెప్తుండంటే అమ్మ సార్ ఏం సార్ ఏం
మీకు ఇద్దామనే చెప్తున్నాను నేను. పేర్లు ఎవరెవరైతే ఉన్నాయో మీ డీటెయిల్స్ రాసుకోవడానికి సంబంధించి ప్రజాపాలన అప్లికేషన్ పెట్టుకున్నారు, ఆ డీటెయిల్స్ ఒకసారి తీసుకోండి. అప్లికేషన్ నెంబర్స్ ఒకళ్ళు పెట్టుకున్నారు అంటే గవర్నమెంట్ సైడ్ నుంచి క్లియర్ అయిపోతుంది, నో ప్రాబ్లం. కాకపోతే అప్లికేషన్ పెట్టుకున్నారా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. గుడిసెల్లో ఉంటున్నారు, ఇల్లు లేవు అన్న వాళ్ళు ఆ డీటెయిల్స్ రాసుకున్నప్పుడు ఈ ప్రజాపాలన అప్లికేషన్ నెంబర్ కూడా తీసుకోండి. మనం ట్రేస్ చేసి దాని మీద ప్రాసెస్ చేపిస్తాం.
ఒక ఇద్దరు
మన పోలీస్ సైడ్ నుంచి ఏమన్నా
మనం బెడ్షీట్స్ బెడ్షీట్స్ తెప్పిస్తున్నాం మేడం. ఇంకోటి ఒక ఇద్దరికి హెల్త్ సిక్ ఉంది సార్.
సార్ వస్తుండు, వస్తుండు మాట్లాడు.
డాక్టర్కి చెప్పాము, వాళ్ళ టీం మొత్తం వస్తారు. టీం మొత్తం వచ్చి మీరు చెకప్ చేసి ఇప్పుడు ఇక్కడ చేసేటట్టు ఉంటే ఓకే, లేదు అంటే పిహెచ్సికి కానీ సిహెచ్సికి మనం షిఫ్ట్ చేద్దాం. ఇమీడియట్గా హాస్పిటల్కి షిఫ్ట్ చేద్దాం. మీరు బాధపడకండి.
చెప్పిస్తాను. అదే చెప్పాను సార్ వస్తుండు, డాక్టర్ వస్తున్నాడు.
మిగిలిన అన్ని చేద్దామా? మిగిలిన అన్ని అంశాలు ఇప్పుడు మీరు చెప్పిన అన్ని నోట్ చేసుకున్నాం కదా, చూసుకుంటాం. ఏమన్నా ఇబ్బందులు ఉన్నా కూడా తహసీల్దార్ గారు చూసుకోండి. ఎటువంటి ఇష్యూ రాకుండా ఓవరాల్ మొత్తం కోఆర్డినేట్ చేసుకుని వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ కానీ ఇక్కడ ప్రొవైడ్ చేసే విధంగా చూసుకోండి.
గిన్నెలు చిప్పలు అన్ని తెల్లందాకా సగం పోయినాయి.
డీటెయిల్స్ అయితే నోట్ చేసుకోండి, నాకు ప్రపోజల్స్ అయితే పంపండి. మిగిలిన ఓకే.
Okay sir.
అది మా జేడీ ఇక్కడనే No problem. Concern జేఈని ఒకసారి వాళ్ళతో అమికబుల్గా మాట్లాడి what best can be done అక్కడ సొల్యూషన్ చూసేస్తారు.
సార్, చిన్న రిక్వెస్ట్ సార్. ఇప్పుడు ఈ బ్రిడ్జి మధ్యాహ్నం కనుక వర్షం పడితే మోడల్ స్కూల్ వాళ్ళ పిల్లలు మొత్తం ఇక్కడనే ప్యాక్ అయిపోతారు. హాఫ్ డే సెలవులు ఇస్తారు, ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోతారు.
ఎన్ని కుటుంబాలు?
నలుగురు.